అంటే ర్యాలీగా తీసుకెళ్తున్నటువంటి నా జాతి బిడ్డలు ఒక గుడికి వెళ్ళాం. ఆ గుడి చాలా చక్కగా ఉంది. గుడి చూసిన తర్వాత అక్కడి నుంచి మరొక గ్రామం, మరొక చోటికి వస్తే అక్కడ నా జాతి బిడ్డ మాతాంగి మాత, మా కుల దేవత గుడి శిథిల వ్యవస్థలో ఉంది. ఆ గుడి రూపంలో కూడా మాతాంగి మాత ఇందాక అన్న విజయకుమార్ అన్న జంబూ దీపాలు అయిన జాంబవంతుడు పుట్టిన గడ్డ అని చెప్పాడు. ఈ మాదిగ జాతి ఎక్కడి నుంచి వచ్చిందో చెప్తా. జంబూ దీపాలు అయిన జాంబవంతుడు వారసులం ఈ మాదిగలం. ముక్కోటి దేవతలకు మూల పురుషుడు ఆది జాంబవంతుడు పుట్టిన జాతి నా మాదిగ జాతి. బ్రాహ్మణులు చెప్పిన 4 యుగాలు, 4 యుగాలు అయితే జంబూ పురాణం చెప్తున్న 18 యుగాలు. అనంత అద్భుత తపంచ తారజ పిండజ భిన్నాయుక్త అమ్లాయుక్త పమ్లాయుక్త మహతి ఈశ్వరి విశ్వయుక్త కృతాయుగం త్రేతాయుగం ద్వాపరయుగం కలియుగం ఈ 18 యుగాల్లో మొట్టమొదటి మానవ రూపాన్ని ధరించిన బిడ్డ ఆది జాంబవంతుడు అని కూడా తెలియజేస్తున్నా. ఆది జాంబవంతుడు కొడుకు మాతంగి మహర్షి, మాతంగి మహర్షి కూతురు అరుంధతి మాత, అరుంధతి మాతను పెళ్లాడిన సద్బ్రాహ్మణుడు వశిష్ఠుడైతే ఆ బ్రాహ్మణుడికి మాదిగ జాతికి పుట్టిన బిడ్డ శక్తి, శక్తి పుట్టిన బిడ్డ పరాశరుడు, పరాశరుడు బిడ్డ వ్యాసుడు, వ్యాసుడు పుట్టిన బిడ్డలు ధృతరాష్ట్రులు, పాండురాజులు, వీళ్ళు పుట్టిన బిడ్డలు కౌరవులు, పాండవులు నా మాదిగ జాతి రక్త బంధువులను కూడా సగర్వంగా తెలియజేస్తున్నారు. ఈరోజు కమ్మారెడ్డి, కాపు, యాదవ, బలిజ అని అగ్రవర్ణాలందరూ తలెత్తి చూపించే నక్షత్రం నా మాదిగ జాతి బిడ్డ అరుంధతి మాత నక్షత్రం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఇంత జాతిలో పుట్టిన మనం వేల సంవత్సరాలుగా అణచివేతలు, దశాబ్దాలుగా అంటరానితనం, ఊరి చివర పాకలు, ఊరు గుడిసెల్లో నివాసాలు. మన ఇంటి నుంచి గ్రామం దాటాలంటే నిట్ట నిలువున ఆ సూర్యుడి యొక్క కిరణాలు మన నెత్తిన పడితే, మన నీడలో పక్కన పెడితే మైలు తగ్గుతున్నటువంటి నీచమైన సంస్కృతి నుంచి కోకటి వేలతో సైతం ప్రకటింపజేసి నేడు విద్యా, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక, సామాజిక రంగాల్లో సమానత్వం కోసం పోరాడి ఈ రోజు నిన్ను నన్ను ఈడ కూర్చొని ఓటు హక్కును కల్పించి మన తలరాతను మార్చిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వారసులు. అంటే నీచంగా బతికిన మనం, ఊరి చివర ఉన్న మనం, ఈ సమాజానికి వెలివేయబడిన మనం, మన జాతి ఆడబిడ్డల్ని అత్యంత దారుణంగా గుళ్ళో ఉన్నటువంటి దేవుడికి పెళ్లి చేసి ఆ గుడి పెడుతున్నటువంటి పూజలు అత్యంత దారుణంగా అనుభవించిన నా జాతి ఆడబిడ్డలకి ఈ రోజు వంట గదులకే పరిమితం చేసి ఇల్లు కలవకుండా గుమ్మంలోనే భర్తలకి వారికి కుటుంబాన్ని పోషించుకోవాలి తక్కువగా చూసిన ప్రతి స్త్రీని ఈ దేశానికి ప్రధానమంత్రి చేసింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
పురుషులతో పాటు సమాన అవకాశాలు కావాలని నా స్త్రీ జాతి మొత్తాన్ని గుమ్మాన్ని దాటి, గడప దాటి బయటకు వచ్చి స్వేచ్ఛగా బతికి మీరందరూ కూడా పురుషులతో సమానం అన్నారు. కాబట్టి ఈరోజు నా ఆడజాతి, నా మహిళా బిడ్డలు మొత్తం కూడా పురుషులతో సమానంగా పోరాటం చేస్తున్నారు, పురుషులతో సమానంగా ఉద్యోగాలు చేస్తున్నారు, పురుషులతో సమానంగా ఉద్యోగస్తులు ఉన్నారు, పురుషులతో సమానంగా రాజకీయాల్లో ఉన్నాం, శాసిస్తున్నాం. దేశానికి ప్రధానమంత్రి అవగలగాలంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి భిక్ష రాజ్యాంగం హక్కు వల్లని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. మీరు మనం ఉండేటువంటి గ్రామాల్లో మనం కొనే ప్రతి వస్తువు, తినే తిండి దగ్గర నుంచి కొనే వస్తువు వరకు ప్రతి దానికి మనం ట్యాక్స్ కడుతున్నాం. ఆ ట్యాక్స్ వల్లే ఈ దేశం నిలబడింది. ఈ దేశ వ్యాపారాలు కానీ, సమస్యలు కానీ పరిష్కారాలు చేసే విధంగా కానీ ఈ దేశం నడుస్తుందంటే కేవలం మనం కడుతున్నటువంటి గవర్నమెంట్ కడుతున్న ట్యాక్స్. ఆ గవర్నమెంట్ ప్రతి ల్యాండ్ కానీ, రెవెన్యూ కానీ, ప్రతి డిపార్ట్మెంట్ కూడా మనం కడుతున్నటువంటి ట్యాక్స్ వల్ల బతుకుతున్నాయి. వీళ్ళందరూ మన సర్వెంట్లు. మనం ఎవరికి భయపడక్కర్లా. మనకున్నటువంటి రాజ్యాంగం హక్కు, ఆ హక్కుని ప్రతి గుమ్మానికి తీసుకెళ్తాం. మనం చేసే పోరాటం రోడ్డు పోరాటం చేద్దాం. ప్రతి ఒక్కరిని తలదించుతాం. తలకెత్తే విధంగా మనందరం నిలబడతాం. మీకు మేముంటాం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎప్పుడైతే యూనిటీగా ఉంటామో, ఈరోజు ఎగువ మాదిగపల్లి, దిగువ మాదిగపల్లిలో ఒక 600 ఓట్లు ఉండొచ్చు. అంటే 600 ఓట్లతోనే మీరు రాజకీయంగా ముందుకెళ్ళాలనుకోవచ్చేమో. ఒక్క ఓటు ఉన్నా ఓటమి అనేది ఒక్క ఓటే. ఆ ఒక్క ఓటుతో రాజ్యాంగాన్ని మార్చే శక్తివంతులుగా తయారవుతున్నారు. ఆ ఓటుని మనం మార్చు, మనం మనకేసుకుని రాజ్యాంగాన్ని బతికించుకుని రాజ్యాంగం ద్వారా మనం కూడా అగ్రవర్ణాలతో పోటీ కావాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. కోట్ల రూపాయలు అవసరం లే, గుండె ధైర్యం ఉంది, తిరిగే దమ్ముంది, రాష్ట్రం అంతా తిరుగుతాం. 34 లక్షల మంది మాదిగలే కాదు, ఈ రోజు నుండి గత కొన్ని రోజులుగా రాయచోటిలో మన ముస్లిం సోదరులు ఖాదర్ వలీభాయ్ ఆయన యొక్క రూపంలో మాదిగ జాతికి అండగా ఉంటాం, నిలబడతాం, మీ సమస్యలు మా సమస్యలుగా ముందుండి పరిష్కారాలు కూడా చూపిస్తామని మనకు 2-3 నెలల ముందుకు వచ్చినటువంటి ఖాదర్ వలీ గారు కూడా ఈ సభా వేదిక నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే అదే ముస్లిం సోదరులకి మాదిగలు కూడా అండగా ఉంటామని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. రానున్న రోజుల్లో ఇన్ని సంవత్సరాలుగా రాయచోటి గడ్డ మీద ఎవరెవరు ఎమ్మెల్యేలు చేశారో మీ అందరికీ తెలుసు, ఎవరి వల్ల ఎమ్మెల్యేలు మీ అందరికీ తెలుసు. మీ ఓటుతో, మన ఓటుతో ఇక్కడ చరిత్ర సృష్టించబోతున్నాం. ఆ చరిత్రలో ఈ పేరు చిరస్థాయిగా ఉండిపోవాలని కూడా తెలియజేస్తున్నా. నా మాటలు రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడుతున్నాం. బాధలో నుంచి వచ్చాం, కష్టాల నుంచి వచ్చాం, వివక్షతను ఎదుర్కొని నిలబడ్డాం. కానీ డబ్బు కోసం రూపాయి విలువ చేయనటువంటి ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టుకోవాలని వాళ్ళ కింద మనం ఉండాల్సిన అవసరం లే. రాజ్యాంగం ఉంది, మీకు మేమున్నాం. ఈ రాష్ట్రంలో 34 లక్షల మంది మాదిగలు ఉన్నాం. ఎవరి మీద ఏమి జరిగినా సరే రాష్ట్రం మొత్తం వచ్చి మీ దగ్గర కూర్చునేదని తెలియజేస్తున్నా. మీ సమస్యల కోసం మీరందరూ కూడా రాయచోటి రావక్కర్లేదు. ఈ రోజు నుంచే, రేపు ఉదయం నుంచి ఇదే గ్రామంలో ఒక 10 మంది పెద్దలు యువత కలిసి మీ సమస్యని, ఊరి సమస్యలు, మీ సమస్యలని రానివ్వండి ఆఫీస్కి. ఆ ఆఫీసులో మీది, మీ సమస్యలు మీ ఆఫీసులో కూర్చొని పరిష్కారం చేసుకోండి అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎప్పుడు పిలిచినా, ఏ క్షణం పిలిచినా ఇక్కడ ఉన్న విద్యార్థులు వీళ్ళ భవిష్యత్తు కోసం పోరాడుతున్నాం. నేను నా బిడ్డ కోసం ఎలా పోరాడతానో, నా బిడ్డను చదివించడం కోసం ఎలా నిలబడతానో, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న, ఈ పల్లెలో ఉన్న ఈ జాతి చిన్న బిడ్డలందరి కోసం మేమందరం కూడా మా బిడ్డలాగా చూసుకుంటామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. వాళ్ళ చదువు విషయంలో కానీ, వాళ్ళ పై చదువులు వెళ్తానికి కానీ, వాళ్ళకి కావాల్సినవి కూడా ఈ రోజు నుంచి కూడా మేము ఈ పల్లెలో ముందుండి వాళ్ళని కూడా చదివించి తీసుకెళ్దాం. ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయితే, ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయితే ఒక ఊరిని కాదు, ఒక జిల్లానే మార్చగలడు. ఆ జిల్లాలోనే మనల్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళగలడు. అటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, ఒక ఐపీఎస్ ఆఫీసర్ని మనం తయారు చేద్దామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. దానికి కావాల్సినటువంటి, ఆ విద్యకి కావాల్సినవి అన్ని కూడా మేము సమీకరిస్తాం. సమీకరించి ఆ బిడ్డల్ని భవిష్యత్తు తరాలకి ఒక లీడర్గా, ఒక ఉన్నతమైన శిఖరానికి తీసుకెళ్తే ఈ పల్లె పేరు దేశవ్యాప్తంగా వినిపించిందని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. మనం బిడ్డలను చదివిస్తే జ్ఞానం వచ్చింది అంటే అక్షరం విలువతో భారతదేశంలో కోట్లాది మంది బిడ్డలు, కోట్లాది మంది ఈ జాతి బిడ్డలు అహర్నిశలు శ్రమిస్తూ కులం తక్కువగా భావిస్తున్నటువంటి మనల్ని ఇన్ని కులాల నుంచి ఒక్కడు, ఒకే ఒక్కడు దేశ చరిత్రను మారుస్తూ చదువు అనే ఒక జ్ఞానంతో కేవలం చదువుకొని ఈ దేశ చరిత్రను మార్చిన అంబేద్కర్ను ఒక ఆదర్శంగా తీసుకోవాలి. ఆ చదువు యొక్క విలువ తెలుసుకోవాలని మీ అందరికీ తెలియజేస్తున్నా. మీరు ఏదైతే రెండు సమస్యలు ఉన్నాయో, నా దృష్టిలో రెండు సమస్యలు కాదు, పెద్ద సమస్య అధికారం. ఆ అధికారంలోకి మనం అందరం అడుగు పెట్టాలంటే మీరందరూ ఒక అడుగు వేయాలి. మీరు ఒక అడుగు వేస్తే 99 అడుగులు వేయడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మనం పుట్టిన గడ్డ అలాంటి గడ్డ, ఈ దేశాన్ని ఏలినటువంటి రాజులం, ఈ సమాజం గురించి తెలిసినటువంటి వ్యక్తులం, పరిష్కార మార్గం వైపు నాయకత్వం నుంచి వచ్చినటువంటి వ్యక్తులం. నాయకత్వం మన ఇంట వెంట మన రక్తంలోనే ఉంది. ఆ నాయకత్వాన్ని పెంచడానికి మేమందరం మీకున్నాం. మీరు కూడా ఈ